హాయ్ అండి, ఈరోజు కారం కర్రీలు చేసుకుందాము. ఊకే బెల్లంతో చక్కెరతో కాకుండా ఈరోజు కారంతో చేసుకుందాము కర్రీలు. ఎందుకంటే ఇలా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. మీరు చూడండి, నేను ఎట్లా చేయాలో చూపిస్తా. క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్క, కొత్తిమీర ఇవైతే అన్నీ మొత్తం కడిగేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి కడిగేసుకుందాము. ఇది ఒకటి తురుము చేసుకోవాలి మనము. అదే కుడకలు చేసుకునే స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద తురుము చేసుకోవాలి. ఇవి మాత్రము కడిగేసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు కడిగేసుకుందాము. ఈ క్యారెట్ అయితే ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి. దీని మీద తురుము తీసుకోవాలి. ఇట్లా దీని మీద క్యారెట్ ఇట్లా తురుము చేసుకోవాలి అంతా ఇట్లా. ఫస్ట్ గోధుమ పిండి కలుపుకొని పక్కకు తీసుకుందాము, ఎందుకంటే కొద్దిసేపు నానుతుంది. తర్వాత క్యాబేజీ గిట్ట కడిగేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా. ఈ కప్పుతోటి ఒక కప్పు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెము నూనె కూడా వేసుకోవాలి. ఇదంతా మనం చపాతి పిండి అయినా పూరి పిండి కలుపుకుంటాం కదా, దానిలాగా కలుపుకోవాలి. చపాతికి పూరికి కలుపుకున్నట్టు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి, మెత్తగా కాకుండా. ఈ విధంగా కలుపుకోవాలి ఒక ముద్దలాగా. మనము చపాతి పిండి పూరి పిండి అయితే ఎట్లా కలుపుకుంటామో ఇట్లా కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టి మూత పెట్టుకుందాము, ఎందుకంటే నానాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కడిగేసుకుందాము.
చిన్నగా కట్ చేసుకోవాలి ఇట్లా. చివరిది అయితే పడేసుకోవాలి. ఈ అల్లం ముక్క కూడా కట్ చేసుకోవాలి చిన్నగా, తురుములాగా కట్ చేసుకోవాలి ఇట్లా. ఇట్లా చిన్నగా తురుములాగా కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని కొంచెం ఇట్లా విడివిడిగా చేసుకోవాలి అన్నీ. ఇవన్నీ కూడా పక్కకు తీసుకుందాము. ఇప్పుడు క్యాబేజ్ కట్ చేసుకుందాము. ఇది సుధా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇట్లా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి క్యాబేజ్ మొత్తము. ఈ క్యాబేజ్ అయితే కట్ చేసుకున్నాకనే కడుక్కోవాలి, ఎందుకంటే ఇది పొరలు పొరలు ఉంటుంది కదా, మనం పైన కడిగితే ఇది బాగుండదు. అందుకే ఇది కట్ చేసుకున్నాకనే కడుక్కోవాలి శుభ్రంగా.
ఇప్పుడైతే ఇది కడుక్కుందాము. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. లావు లావు కాకుండా ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర అయితే కడిగి తీసుకున్నా. ఇది మిర్చి, కొత్తిమీర అన్నీ కడిగిన. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. సగం స్పూన్ వేసినా సరిపోద్ది. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇదంతా దగ్గర ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి సరిపోను. పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్ వేసుకోవాలి. ఇదంతా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. ఇది బర్గర్ కాదండి, కరియలు, కారపు కరియలు. మా తెలంగాణలో అయితే మేము కరియలు అని అంటాము. కరియకాయలు అంటారు కొంతమంది, రకరకంగా అంటారు. మేమైతే కరియలు అంటాము ఇవి. మరి ఇది ఏంటంటే అంతా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇప్పుడే వేసుకుంటే ఎందుకంటే కొంచెం అడుగంటుకుంటుంది, మాడిపోద్ది. ఇదంతా కొంచెం వేగినాక దగ్గరికి వచ్చినాక వేసుకోవాలి. ఇంకా కొద్దిసేపు అయినాక ఇప్పుడు క్యారెట్ తురిమేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ క్యాబేజీ ఇట్లా వేగినాక దగ్గరికి వచ్చినాక ఇప్పుడు క్యారెట్ తురిమేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు వేగాలి కదా, దగ్గరికి మెత్తగా దగ్గరికి రావాలి ఇదంతా. కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇదంతా దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టి ఇదంతా దగ్గరికి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. ఇట్లా అడుగంటుకోకుండా చూసుకోవాలి. అడుగంటుకుంటే మాడు మాడు వస్తుంది. ఇది పాతకాలం వంట అండి, ఇది ఇప్పుడు చేసేది కాదు. ఇప్పుడు చేసేది అయితే బర్గర్లు అవి ఇవి చేస్తారు కదా, ఇదైతే పాతకాలం వంట ఇది. ఎందుకంటే కర్రీలైనా, అరిసెలైనా, లడ్డైనా, కారపూసైనా, గ్యారెలైనా, సకినాలైనా ఇవన్నీ వెనకటి రోజుల్లో మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు వెనకటి వంటలే ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా చేస్తారు రకరకంగా. కానీ ఇవే టేస్ట్ ఉంటాయి. చూడండి, మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి ఈ వంట మీరు కూడా చూడండి. నేను చేసింది చూసి ఎట్లా చేసుకోవాలో చూసి చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా ఇది కొద్దిసేపు ఉడికించుకోవాలి మనము. ఇది మనము ఏదన్నా ఉంటే ఇట్లా మెల్లగా ఇట్లా అనుకోవాలి. మనం ఇట్లా కొట్టినామనుకోండి, దీనికి గీట్లు పడతాయి, దీనికి గీట్లు పడతాయి. అందుకే మెల్లగా ఇట్లా చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఒక్కసారి ఇట్లా కలుపుకొని కొంచెము కారం వేసుకుందాము. కొంచెం కారం వేసుకుందాము. ఒక పావు చెంచా కంటే కొంచెం ఎక్కువ అవుతుంది. అట్లే కొంచెం పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి, సరిపోద్ది. నేను చేసేదానికైతే సరిపోద్ది. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవాలి. చేసేది చూస్తాను కదా, దీని మందం అయితే వేసిన. ఇదంతా కూడా కలుపుకోవాలి ఇంకా కొద్దిసేపు.
ఇట్లా దగ్గరికి రావాలి. ఇట్లా మంచిగా అదంతా మంచిగా వేగాలి. ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇదంతా ఇట్లా దగ్గర ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఉడకాలి. మొత్తం అన్నీ ఇవన్నీ కూడా మంచిగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇవి చేద్దాము. మనం ఫస్ట్ గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇట్లా నానింది ఇది మెత్తగా మంచిగా ఇట్లా ఉండల్లాగా చేసుకోవాలి. ఎందుకంటే కొద్దిసేపు నానితే మంచిగా వస్తుంది ఈ పిండి. అందుకే ఇట్లా అన్ని ఉండల్లాగా చేసుకొని ఇట్లా చేసుకోవాలి. ఈ సైజ్ చేసుకుంటే సరిపోతాయి. ఒక పూరీ ప్లేస్ తీసుకొని దీనికి కొంచెం నూనె రాసుకొని పూరి చేసుకోవాలి. మీరు చపాతీ పీట మీద చేసుకోవచ్చు. ఎందుకంటే నేను దీని మీద చేద్దామని నాకు ఎక్కువ అలవాటు ఇదే, అందుకే దీని మీద చేద్దామని చేస్తున్నా. రెండు సైడ్లు కొంచెం నూనె రాసుకొని పూరి చేసుకోవాలి. ఈ పూరిని ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకోవాలి. వేసుకొని ఇంకా కొంచెం వెడల్పు చేసుకోవాలి, పల్చగా ఇట్లా చేసుకోవాలి. వెడల్పు పలసగా చేసుకోవాలి ఇట్లా. ఇది ఇప్పుడు ఇదిగో ఈ కర్రీలో చెక్కు ఉంది కదా, దీనిపైన వేసుకోవాలి. ఇట్లా నిండుగా వేసుకోవాలి. ఇట్లా అన్ని సైడ్లు కూడా ఇదిగోండి చూడండి, చివరి దాకా నిండుగా వేసుకోవాలి. ఇట్లా ఇట్లా నిండుగా వేసుకోవాలి. వేసుకొని మనం ఇప్పుడు తయారు చేసుకున్నది ఉంది కదా, ఇది క్యాబేజీ, క్యారెట్ ఇదంతా ఉంది కదా, ఇది ఇందులో పెట్టుకోవాలి. ఇట్లా దీన్ని నిండుగా పెట్టుకోవాలి, సరిపోద్ది. ఇది ఇట్లా ఒత్తుకుంటే సరిపోద్ది. ఇట్లా ఒత్తుకున్నప్పుడు ఇట్లా వస్తుంది. దీన్ని కొంచెము జాగ్రత్తగా తీసుకోవాలి. ఇట్లా అంతే అండి. ఇదిగో కారపు కరియలు ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. ఇది ఇంకా నూనెలో కాల్చుకోవాల్సిన పని లేదండి. చూపిస్తా ఎట్లా కాల్చుకోవాలన్నది. కొంచెం ఇట్లా అదుముకోవాలి. ఇట్లా అదుముకొని అంత పిండి కూడా ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. రెండు సైడ్లు కూడా ఇట్లా ఉంటుంది. ఇది మనం ఒక 2 రోజుల దాకా తినొచ్చండి. ఎందుకంటే మనం తయారు చేసుకున్న ఇప్పుడు అందులో వాటర్ వేసుకోలేదు కదా, ఇందులో మనం చేసుకున్న మిశ్రమంలో ఇది ఏంది క్యాబేజీ క్యారెట్ చేసుకున్నాం కదా, అందులో వాటర్ వేసుకోలేదు కాబట్టి ఖరాబు కాదు. ఇట్లా చేసుకోవచ్చు. ఇది ఒక 2-3 రోజులు సుతా ఉంచుకోవచ్చు. ఇట్లయితే చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి. మనం ఎంత అయితే చేసుకుంటాం అనుకున్నామో అంత చేసుకోవచ్చు. చేసుకుంటే మీరు పీట మీద కూడా చేసుకోవచ్చు. నాకు ఎక్కువ అలవాటు లేదు పీట మీద, అందుకే నేను ఈ పూరి ప్లేస్ మీద ఎక్కువ చేస్తా. ఏదైనా రెండు సైడ్లు దింపేసుకొని సేమ్ ఇప్పుడు ఫస్ట్ అయితే ఎట్లా చేసుకున్నామో మళ్ళీ కూడా అంతే చేసుకోవాలి. ఇట్లా పలచగా రెండు సైడ్లు తిప్పేసుకొని ఇట్లా పలచగా చేసుకోవాలి పూరిని. చేసుకొని మళ్ళీ సేమ్ అండి ఇందులో వేసుకోవాలి. దీనిపైన చూసారు కదా, ఇట్లా నిండుగా వేసుకోవాలి అన్ని సైడ్లు. ఇట్లా వేసుకొని సేమ్ మరి మనం ఇప్పుడు ఇది తయారు చేసుకున్నాం కదా, ఇది ఇందులో పెట్టుకోవడమే. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి ఇట్లా చేసుకుంటే. మీరు ఇంతవరకు చేసుకుని వాళ్ళైతే చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుంటే మీకు టేస్ట్ తెలుస్తుంది. సేమ్ మళ్ళీ ఇట్లే అనుకోవాలి. ఈ సైడ్లో ఏమన్నా పిండి వస్తే ఎక్కువ ఉంటుంది చూడండి, మిగులుతుంది. మిగిలితే ఇట్లా తీసేసుకోవచ్చు. ఇట్లా తీసి వేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ ఇట్లా దీన్ని ఇట్లా అనుకుంటే అయిపోద్ది. చూసారు కదా, ఇంతే, ఏమీ లేదు. ఇట్లా చేసుకుంటే అయిపోద్ది అన్నీ. మనం ఇప్పుడు ఎన్ని అయితే చేసుకుంటాం అనుకుంటున్నామో అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. బెల్లం చక్కెరతో కూడా కాకుండా ఇట్లా చేసుకోవాలి.
అన్నీ ఇట్లా తయారు చేసుకోవాలి ఈ కర్రీలు. ఇది కారంతో కాకుండా స్వీట్తో కూడా చేస్తానండి. పల్లీలతో నువ్వులతో కూడా చేసి చూపిస్తా మీకు ఎట్లా చేసుకోవాలన్నా. అంటే చేసుకున్న వాళ్ళకు తెలుస్తుంది కానీ ఇప్పుడు చేసుకోవాలనుకున్న వాళ్ళకు తెలియదు కదా, పిల్లలకు చూసి చేసుకుంటారు. నేను అట్లా కూడా చేసి చూపిస్తా. పల్లీలు బెల్లము, పల్లీలు నువ్వులు, పల్లీలు బెల్లము, నువ్వులు బెల్లము అట్లా వేసి కూడా చేసి చూపిస్తా. ఎందుకంటే ఈరోజైతే కారపి చేసిన కారంతో ఇప్పుడైతే ఇవి కాల్చుకుందాము. అవి ఎట్లా చేయనో చూపిస్తా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకోవాలి. కొంచెం పోసుకోవాలి, ఎక్కువ లేదు. ఇది మొత్తం నూనెలో కాలడం కాదు, ఇట్లా కొంచెం పోసుకొని ఇది కొంచెం వేడిగానే ఇట్లా ఈ నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. మనం మొత్తం నూనె పోసి నూనెలే కాల్చుకోవాల్సిన పని లేదు, ఇట్లా కాల్చుకోవచ్చు. ఎందుకంటే ఈ లోపల పెట్టిన మనం క్యాబేజీ, ఇట్లా ఇదేంటి మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ కూడా ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, అందుకే పైన కాలితే సరిపోద్ది, కొంచెం లోపల ఉడికితే సరిపోద్ది. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఒక సైడు కాలంగానే ఇంకొక సైడు తింపేసుకోవాలి. ఇట్లా అన్ని సైడ్లు కూడా ఇట్లా అన్ని సైడ్లు ఇట్లా దింపేసుకొని దోరగా కాల్చుకోవాలి. ఇట్లా కాల్చుకోవాలి మంచిగా దోరగా. అన్ని సైడ్లు కూడా ఇట్లా దోరగా కాలేదాకా కాల్చుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా, ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి. ఈ కలర్కి వస్తే సరిపోద్ది. అన్నీ కూడా ఇదే కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇదిగో ఇట్లా సరిపోద్ది ఈ కలర్కి వస్తే. ఇప్పుడు ఇవన్నీ తీసుకుందాం పక్కకు.
ఈ కలర్కి అయితే సరిపోద్ది. ఇవన్నీ తీసుకుందాము. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలన్నీ. ఇట్లా దోరగా సరిపోద్ది. కొంచెం లోపల మనం అది పెట్టుకున్నాం కదా, అది ఉడుకుతుంది, ఇది పైన కూడా ఉడుకుతుంది. ఇట్లనైతే ఉంటాయండి, టేస్ట్గా ఉంటాయి. మీరు ఇంతవరకు చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, ఎట్లుంటుంది అనేది మీకే తెలుస్తుంది. ఒక్కటైతే కట్ చేసి చూపిస్తా. వేడింది కదా, ఎట్లుంటుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది పిల్లలు స్కూల్ నుండి వచ్చిన, కాలేజీ నుండి వచ్చిన, ఆఫీస్ నుండి వచ్చే వాళ్ళకైనా సాయంత్రం చేసుకుంటేనైతే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా వాతావరణం చాలా చల్లగా ఉన్నప్పుడైనా చేసుకొని తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లయితే ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, చేసుకున్నప్పుడే మీకు తెలుస్తుంది ఎట్లున్నాయి అన్నది. ఇంకా ఈరోజు అయితే ఈ వంట చేసిందండి. ఈ వంట కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకొని, ఇవి అయితే ఈ వంటనైతే మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కైనా, మీ చుట్టాలకైనా, ఎవరికైనా షేర్ చేసి బెల్ అయితే నొక్కండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఇట్లా అయితే ఉంటుంది ఈ వంట. ఇది పాతకాలం వంటే, అంటే పాతకాలం వంట అంటే కర్రీలు అయితే పాతకాలం వంటే కాకుంటే నేను కొంచెం వెరైటీ చేసిన కారంతో. పాతకాలంలో అయితే అదే పల్లీలతో, నువ్వులతో, కొబ్బరితో చేసుకునేవాళ్ళు. కాకుంటే ఊరికే స్వీటే కాకుండా ఇట్లా చేసుకుందామని చేసిన హాట్ కూడా. చూడండి ఒకసారి అయితే మీరు కూడా చేసుకొని. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.